ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో మాకు ఎప్పుడు చిరాగ్గా ఉంటుందండి, అలాగే ఇంటికి రాగానే మాకు కోపం వస్తుంది, అలాగే మేము సింగిల్గా ఉన్నప్పుడు మా మీద ఏదో అంటే మా ఇంట్లో ఏదో గాలి ఉన్నట్టు అనిపిస్తుంది, కొంతమందికి నకారాత్మకమైన అంటే చనఘోష, నరఘోష ఇలాంటివి తగిలినట్టు అనిపిస్తుంది, అంటే ఆవలింతలు వస్తున్నాయి, కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, ఇంట్లో పిల్లలకి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యం, భర్తకి భార్యకి గొడవలు అవుతున్నాయి, ఎందుకు తెలియదు. పూజలు చేస్తున్నాము అంటే ప్రతిరోజు దీపారాధన చేస్తున్నాము, హనుమాన్ చాలీసా చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మా మీద ఏదో పని చేస్తుందన్న భావం మాకు కలుగుతుంది. అంటే తంత్రప్రయోగం జరిగిందేమో అని భయం, లేకపోతే ఏదన్నా దెయ్యము, భూతము, పిశాచి లాంటిది మా ఇంట్లో ఉందేమో అన్న భయం, ఇలాంటి మనసులో వస్తున్నాయి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు నిజంగా మీ ఇంట్లో అలాంటిది ఉంది లేదు అని తెలుసుకోవడానికి ఒక తేలికైన ఉపాయం చెప్తాను. దాని నుంచి ఒకవేళ ఉంటే దాన్ని ఎలా తొలగించుకోవాలో కూడా చెప్తాను మీకు. ఇది అందరూ అంటే ఇక్కడ ఆడ మగ జాతి కులం ఇలాంటిది ఏమీ లేదు. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీకు చాలా పురాతనమైంది, చెక్ చేసుకుంటే అర్థమైపోతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ, దేనిలో అయినా సరే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తేలికైన ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. దీనికి నియమము నిబంధన అంటూ ఏమీ లేదు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక గ్లాస్ తీసుకోండి. మీకు గాజు గ్లాస్ చూపిస్తున్నాను. దీంట్లో నీళ్ళు తీసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయకి ఎటువంటి డాగ్ ఉండకూడదు, అంటే కుళ్ళిపోకూడదు. ఇలా నీళ్ళలో వేయండి. ఇలా నీళ్ళలో వేయండి. ఇలా నీళ్ళలో వేసిన తర్వాత నిమ్మకాయ ఇలా పైకి తేలింది అనుకోండి. ఇలా పైకి తేలి ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టించండి. నిమ్మకాయ కనుక పైకి తేలే ఉంటే మీ ఇంట్లో ఎటువంటి నకారాత్మకమైన శక్తి లేదని అర్థం, ఎటువంటి గాలి లేదని అర్థం. నిమ్మకాయ కనుక అడుక్కు వెళ్ళిపోయింది అనుకోండి, మామూలు గ్లాసులో కూడా వేసుకోవచ్చు, గ్లాసులో మీకు చూపించడం కోసం చెప్తున్నాను. అడుక్కు వెళ్ళిపోయింది అంటే ఖచ్చితంగా మీ మీద, మీ ఇంట్లో నకారాత్మకమైన శక్తి, నెగిటివ్ శక్తి ఏదో ఉందని అర్థం. ఇది ఇళ్లలోనే కాదు, వ్యాపార సంస్థల్లో కూడా చేయవచ్చు. చాలామంది పసుపు, నీళ్లు, గులాబీ పూలు, నిమ్మకాయలు అన్నీ వేస్తుంటారు. ఇది ఇందులో పసుపు ఇలాంటిది ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇది చెక్ చేసుకోవడం కోసం. ఇప్పుడు నేను వేసాను, పక్కన పెడుతున్నాను, అంటే నా దగ్గర ఏమీ లేదని అర్థం. ఇప్పుడు ఒకవేళ నిమ్మకాయ అడుక్కు వెళ్ళిపోయింది, ఏం చేయాలి?
మీరు దొడ్డుప్పు ఉంటాం కదా, రాతి ఉప్పు, కళ్ళుప్పు, మన సముద్ర ఉప్పు, రాక్ సాల్ట్, అది మీరు చేత్తో పట్టుకోండి. కుడి చేత్తో అయినా ఎడమ చేత్తో అయినా ఏ చేయి పట్టుకోవాలి, ఇబ్బంది లేదు, ఏదో చేత పట్టుకోండి. పట్టుకుని ఏం చేస్తారంటే ఇలా పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు ఒక్కొక్క గదిలోకి వెళ్ళడం, గదిలో ఇలా తిప్పటం, ఇలా 3 సార్లు, క్లాక్ వైజ్గా 3 సార్లు, బాత్రూమ్తో సహా, బాత్రూము, బెడ్రూము, ఎన్ని బెడ్రూమ్లు అన్ని బెడ్రూమ్లు, కిచెను, దేవుడి గది, హాలు, మీ వరండాలు, ఇలా ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా తిప్పండి 3 సార్లు. ప్రతి గదిలో 3 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీ షింక్, బయట షింక్ ఏదన్నా ఉంటే పర్వాలేదు, లేదా ఇంటి దగ్గర కిచెన్లో షింక్ అయినా లేకపోతే టాయిలెట్లో షింక్ అయినా పర్వాలేదు. దాంట్లోకి మీరు వెళ్ళి ఆ నీళ్లు ఫ్లష్ చేస్తాం కదా, ఫ్లష్ చేసి టాయిలెట్లో అయినా సరే దీన్ని మనం ఉప్పుని చూడకుండా దాంట్లో పడేసి వచ్చేయాలి. తర్వాత వెళ్ళి చూడొచ్చు, టాయిలెట్లో పడేస్తే మరి వెళ్తాం కదా గురువుగారు, అప్పుడేం కాదు. వేసేటప్పుడు చూడకూడదు. కిచెన్లో షింక్లో అయినా వేయచ్చా? వేయచ్చు. ఫ్లష్ వదిలేసి దాంట్లో వేసేయండి, ఆ ఉప్పు కరుగుతుంది. అంటే ఒకవేళ చూస్తే ఏం జరుగుతుంది, మరి ఆ ఉప్పును చూస్తే ఏమవుతుంది? ఏదైనా కనుదృష్టి నరఘోష వల్ల వచ్చింది ఏదన్నా ఉంటే మళ్ళీ ఉప్పుని చూడటం వల్ల అది మళ్ళీ వెనక్కి వస్తుంది. చూడకుండా ఉండలేం కదా అనేవారు కూడా ఉంటారు. అలాంటి వారు చేయమాకండి, ఎందుకంటే మేము చూడకుండా ఉండలేము అనేవారు ఈ ఉపాయం చేయకండి. అలా పడేసి నీళ్లు వదిలేని ముందు నీళ్లు ట్యాప్ ఓపెన్ చేసి తర్వాత ఉప్పు దాంట్లో పడేసి మీరు ఆ ఉప్పుని చూడకుండా వచ్చేయండి. ఎవరైతే చేస్తారో వాళ్ళు తర్వాత వేరే వాళ్ళు చూడడం వల్ల ఇబ్బంది ఏం లేదు. నీళ్లు ఓపెన్ చేసి ఉంటారు కాబట్టి అది రన్ అవుతుంటుంది కాబట్టి ఆటోమేటిక్గా నీళ్ళలో కలిసిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఆ నీరు వదిలిన తర్వాత మళ్ళీ ట్యాప్ కట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అది షింకులో వేయచ్చు, బాత్రూమ్ షింక్లో వేయచ్చు, టాయిలెట్ షింక్లో వేయచ్చు, మన కిచెన్ షింక్లో వేయచ్చు, బయట ఏదైనా షింక్ కూడా బయట వేయచ్చు. ఇంకా మీకు అవకాశం ఉంది, ఆ ఉప్పుని ఒక కవర్లో పెట్టుకొని ఎక్కడైనా పారే నదిలో కానీ, పారే దాంట్లోనే, మళ్ళీ చెప్తున్నాను, బావిల్లో కానీ చెరువుల్లో వేయవద్దు, పారే నదిలో కానీ దీంట్లో వేయండి. ఒక డ్రైనేజీలో వేయచ్చా గురువుగారు? వేయవచ్చు, కానీ చూడకుండా వేయాలి. మన అందరూ ఉంటారు కాబట్టి డ్రైనేజీలో చూడకుండా వేయలేం, అది ఇబ్బంది. కాబట్టి ప్రయత్నం చేయండి. నిజంగా మీ ఇంట్లో ఉంటే నిమ్మకాయ చెప్పేస్తుంది, ఇది ఒక మార్గం. అలాగే ఇంకొక మార్గం ఏంటంటే, ఇంకొక 2 మార్గాలు తేలికైన మార్గాలు చెప్తాను. మీ ఇంట్లో నిజంగా నకారాత్మక శక్తి ఉంది, ఇది చేసినా తగ్గలేదు అంటే ఇంకో కొన్ని లక్షణాలు ఉన్నాయి. అదేంటంటే మీ ఇంట్లో చెడు దుర్వాసన, ఎప్పుడు ఇంట్లోకి రాగానే ఆవలింతలు రావడం, గొడవ పడటం, చిరాకు ఉండటం, ఇంట్లో పిల్లలు ఏడవటం, భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడటం, చికాకు పడుతూ ఉండటం కూడా ఇది ఒక ఇండికేషన్. అప్పుడు మీరు ఇంకొక తేలికైన ఉపాయం కూడా చేయవచ్చు. ఒకవేళ నకారాత్మక స్థితి ఉంది అంటే దీనికి అర్థం అది. రెండోది ఏంటంటే, మీరు మనకి ఒక క్లాత్ తీసుకోండి, మామూలు ఏదైనా క్లాత్ తీసుకోండి. ఒకరోజు నైట్ రాత్రిపూట కాస్త ఒక గిన్నెలో నీరు పోసి మన పొట్టు తీసిన ఆవాలండి, తెల్లవాలంటాం, తెల్లవాలు, 5 పువ్వున లవంగాలు, 5 పువ్వున లవంగాలు నీళ్ళలో వేసి ఉంచండి. ఒకవేళ మన ఒంటి మీద కనుక నెగిటివ్ ఉంటే, ఏదైనా నకారాత్మకమైన శక్తి, గాలి, ధూళి, దెయ్యము, భూతము, పిశాచి ఇలాంటి ఒంటి మీద ఉన్నాయనుకున్నప్పుడు ఆ నీటిలో వేసిన ఈ రెండు పదార్థాలని, ఒకవేళ మీకు పొట్టు తీసిన ఆవాలు, తెల్ల ఆవాలు దొరకకపోతే మెంతులు ఉంటాయి కదా, మెంతులు నీళ్ళలో నానబెట్టండి రాత్రిపూట. పొద్దున్నే ఉదయాన్నే మీరు ఏం చేస్తారంటే ఒక క్లాత్లో ఈ 5 పువ్వును లవంగాలని, ఆ మెంతులు కాదు, మెంతులు అయితే మెంతులు, లేని పక్షంలో ఆవాలు, తెల్ల ఆవాలు, వీటిని ఒక క్లాత్ మూటగా కట్టి ఆడవారైన మగవారైన కుడి చేతికి కట్టుకోండి, జబ్బకు కట్టుకోండి. మీరు కట్టుకున్న తర్వాత విపరీతమైన మీకు అంటే ఆదుర్ద, బాధ, చిరాకు, కోపం, ఏడుపు, కళ్ళంటి నీళ్లు గారిపోవడం ఇలా జరుగుతుందనుకో, ఖచ్చితంగా మీ మీద నెగిటివ్ ఉందని అర్థం. దీనికి పరిహారం కూడా చెప్తాను. అలాగే ఇంకొకటి, మీ ఇంటికి కనుక నెగిటివ్ ఉన్నప్పుడు, మీ ఇంట్లో కనుక ఏదైనా దుష్టశక్తులు, గాలి ఇలాంటివి ఉన్నప్పుడు, మీ ఇంటి దగ్గర పిల్లి ఏడుస్తూ ఉంటుంది, లేదంటే కుక్కలు ఏడుస్తూ ఉంటాయి, ఇంటి దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటాయి. అది కూడా రెండో ఇండికేషన్. దీన్ని ఎలా తొలగించుకోవాలి? దీనికి అత్యంత తేలికైన పరిహారం ఏంటంటే హనుమాన్ చాలీసా. సాయం సమయంలో మీరు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాని రోజు మీ ఇంటిలో 9 సార్లు చదవండి. అలాగే ఇంకా మీకు ఓపిక ఉంటే హనుమాన్ చాలీసా హోమం చేస్తారు, హవనం అంటారు. ఇది మీరు మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణోత్తముడి దగ్గరికి వెళ్ళి అడగండి, వాళ్ళు చెప్తారు. ఇలా చేసిన మీ ఇంట్లో ఉన్న ఈ నకారాత్మకమైన స్థితి తొలగిపోతుంది. ఆయన స్వామి అంటే మనకి మామూలుగా స్వామివారి ఎడం వైపు ఉన్న భాగంలో ఉన్న బొట్టు తెచ్చుకొని బొట్టుగా పెట్టుకోండి. నిమ్మకాయలు తెలుసుకోవచ్చు, ఇలా ఒంటి మీద తెలుసుకోవచ్చు, జంతువులు అరవడం వల్ల కూడా తెలుసుకోవచ్చు. ఇది చేయటం వల్ల తగ్గుతుందా అంటే ఖచ్చితంగా తగ్గుతుంది. కొంతమంది దెయ్యం పట్టింది, భూతం పట్టింది అంటారు, అలాంటి వారికి కూడా తగ్గుతుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. ఎవరైతే బాధపడుతున్నారో వారు మాత్రం ఈ ప్రయత్నాన్ని తప్పక చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా జరుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్లో కానీ అలాగే మీ ఒంటి మీద కానీ మీకు ఇలాంటి బాధలు కలుగుతున్న వారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కామెంట్స్ బట్టి నేను ఏ వీడియోలు చేయాలో నిర్ణయం, ఎందుకంటే చాలా వీడియోలు చేశాను ఇలాంటి ఈ సబ్జెక్ట్ మీద దగ్గర దగ్గర ఒక 1000 వీడియోలు ఉంటాయి మన ఛానల్లో. కానీ అందరూ అన్ని పదార్థాలతో చేయలేరు కాబట్టి విదేశాల్లో ఉన్నవారు కూడా నిమ్మకాయ ఈజీగా తెలుసుకోవచ్చు, ఖచ్చితమైన మార్పు వస్తుంది.
హనుమంతుడిది మీరు అక్కడ విదేశాల్లో ఉన్నవారు చేయలేకపోతే ఇక్కడ ఇండియాలో ఉన్నవాళ్ళు చేసుకుంటారు. ఇవి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ రెండు ఉపాయాల్లో మీరు ఏది చేసినా ఫలితం అనేది గ్యారంటీగా వస్తుంది. అలాగే నా విన్నపం ఏంటంటే, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, విడిచిన బట్టలని, అంటే స్నానం చేసిన తర్వాత పాత బట్టలు ఉంటాయి కదా, అవి మీరు బాత్రూంలోనే వదిలేయకండి. మీరు వాషింగ్ మిషన్లో కానీ లేదా బయట కానీ వేయండి. అలా కొంతమంది అదే బట్టను ఒకసారి వేసుకుందామండి, మళ్ళీ వేసుకోవచ్చా, అలా వెళ్తారు. సరే, ఒకసారి వేసుకున్నారు, రెండో రోజు వేసుకుంటారు, గుడికి దారిలో ఎవరో ఉన్నారు ప్రసాదం పెడతారు, అలా కూడా తప్పు అవుతుంది. అంటే వస్త్రం విడిచాము అంటే దాన్ని మళ్ళీ ఉతుక్కోవాల్సిందే, అది గుర్తుంచుకోండి. దానివల్ల కూడా కొన్ని సందర్భాల్లో నకారాత్మకమైన నెగిటివ్ శక్తులు మన ఒంటి మీదకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ చెప్పిన ఉపాయాలు ఏది చేసినా ఫలితం ఉంటుంది, ఖచ్చితంగా చేయండి. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, చూసిన ప్రతి వ్యక్తి కూడా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలామంది ఏంటంటే మాకు రావడం లేదు గురువు గారు వీడియో అంటే, మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.